నా పేరు Doctor BSL Soujanya, Principal, University Women's College, Kakatiya University. తన ఫ్యామిలీకి కానీ తన కుటుంబానికి కానీ ఎంతో ఉపయోగపడుతుంది. పిల్లల్ని చదివించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీని లీడ్ చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఈ మధ్య కాలంలో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ ఫ్యామిలీలో చదువు ఆపేస్తున్నారు. సావిత్రిబాయి పూలేని మనం ఆదర్శంగా తీసుకుంటే, ఆమె చిన్నప్పుడు 9 ఇయర్స్లోనే పెళ్లి చేసుకుంది. కానీ అది సాకుగా చెప్పలేదు తను. సాకుగా చెప్పడానికి ఆమెకి చాలా పాయింట్స్ ఉన్నాయి. హస్బెండ్కి చెప్పొచ్చు, నేను ఎందుకు చదువుకోవాలి, ఇప్పుడు వచ్చి నేను అ ఆలు నేర్చుకోవాలా అని ఆయనకి చెప్పలేదు. కానీ మన కాలేజీల్లో, కొన్ని కాలేజెస్లో ఏమవుతుందంటే ఆ ప్రెగ్నెన్సీని వాటినే సాకుగా చెప్తున్నారు. పెళ్ళి, పిల్లలు అన్నది సాకు కాదు. నిజంగా మనం అనుకుంటే అదంతా మన మైండ్ సెట్టే. ఖచ్చితంగా చదువుకోవాలి అనుకున్నప్పుడు ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. ఒక 12 సొల్యూషన్లో ఒక సొల్యూషన్ నీకు బెస్ట్గా తోయొచ్చు. సో అది తీసుకుని పోవాలే కానీ సమస్యని సమస్యగానే చూడవద్దు. లేడీస్ మరి ముఖ్యంగా ఒక జీవితం అనే బండిని నడపాలంటే ఒక చక్రం కనుక ఇరిగిపోయింది అనుకోండి, అలాగే ఉండకూడదు. ఇంకో చక్రమై మనం సంసారం అనే బండిని నడుపుకుంటూ, ఒకవైపు సంసారం అనే బండిని, ఇంకొక వైపు చదువు అనే బండిని, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ నడవాలే కానీ అదే నా పెళ్ళయింది, నా పిల్లలు ఉన్నారు, నేను చదువు ఆపేస్తాను అన్నది పాయింట్ కాదు. డిగ్రీ తర్వాత పీజీకి చాలా అవకాశాలు ఉన్నా కూడా చదువుకోలేకపోతున్నారు. చాలా సీట్లు మిగిలిపోతున్నాయి పీజీకి. మ్యారేజ్ అన్నది ఒక సాకుగా చూపించొద్దు. మనం చదువుకోవాలి అనుకుంటే ఏ రకంగా అయినా చదువుకోవచ్చు. చదువు అన్నది రేపు ఇప్పుడు మీరు మ్యారేజ్ చేసుకున్న, రేపు మీరు పిల్లలు కన్న తర్వాత అయినా మీ ఫ్యామిలీని లీడ్ చేయడానికి మీ ఇన్లాస్తో ఎట్లా ఉండాలి, చదువు అనేది సంస్కారం కూడా నేర్పుతుంది. కాబట్టి డ్రాప్ కాకుండా కాలేజీకి వస్తూ రెగ్యులర్గా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ సాగాలని కోరుకుంటున్నాను. లేడీ చదువుకోవాలంటే ఫ్యామిలీలో హస్బెండ్ సహకారము, అట్లాగే తల్లిదండ్రుల సహకారం కూడా చాలా అవసరము. జ్యోతిరావు పూలే లెక్క ఆలోచన చేసి ఆయన ఏం చేశాడు అంటే, వాళ్ళ భార్యని చదివించడం వల్ల, భార్యని చదివించడమే కాదు, స్కూల్స్ కూడా స్టార్ట్ చేసి అప్పట్లో పిల్లల్ని కూడా వచ్చేటట్టు చేసి పిల్లలు చదువుకునేటట్టు చేశాడు. సో తను గనక ప్రోత్సహించకపోతే సావిత్రిబాయి పూలే చదువుకుని ఉండేది కాదేమో, ఇప్పుడు లేడీస్ చదువుకుని ఉండేవాళ్ళు కాదేమో బహుశా. కానీ అలా చేయలేదు ఆయన, అలా ఆలోచన చేయలేదు. అప్పట్లో చాలా సాంప్రదాయాలు ఉండేవి. లేడీస్ బయటికి వెళ్ళడానికి లేదు.
ఆమె వెళ్ళినా కూడా పేడ నీళ్ళు చల్లేవాళ్ళు. ఆమె ఆ చీర మార్చుకుని మళ్ళీ చదువుకునేది, క్లాసెస్ అటెండ్ అయ్యేది. కానీ మనం ఏం చేస్తున్నాము? ప్రతిసారి సాకు ఎత్తుకుంటున్నాం. ఆమె ఏమండి, నాకు పేడ నీళ్ళు చల్లారు, నేను ఇంకా స్కూల్కి వెళ్ళను అని సాకు చెప్పలేదు. హస్బెండ్ లెక్క జ్యోతిరావు పూలే ఎట్లా సహాయం చేశారో, సో ప్రతి స్త్రీకి కూడా హస్బెండ్ సహకారం అవసరము, తల్లిదండ్రుల సహకారం అవసరము.